ఉన్నటువంటివి కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి, డబ్బులు ఆదాయం వచ్చేటువంటి ఉన్నాయి. ఆ కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తం ప్రక్షాళన చేయాల్సింది. ఏదన్నా ఉన్నాయండి, ఏదైతే కమర్షియల్గా ఉండి వ్యాపారం చేస్తున్నారో ఎఫ్టీఎల్లో ఉండి ఆ భవనాలు మొత్తం ఖాళీ చేయించాల్సిన కొన్ని చేస్తున్నారు. మేము దాన్ని సహకరిస్తాం, మేము మద్దతు పలుకుతా ఉన్నాం. అయితే ఇప్పుడు మూసీ ప్రక్షాళన వస్తూ ఉంది. మూసీ ప్రక్షాళన కూడా మేము మొదటి నుంచి కూడా ఈ హైదరాబాద్కి సుందరీకరణే కాదు, కాలుష్యం ఎక్కువ ఉంటుంది, చాలా ఇబ్బంది పడతారు జనం. అనేక మాటలు వర్షాలు పడినప్పుడు, అధిక వర్షాలు పడినప్పుడు కూడా ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి చాలా ఇబ్బందులు వచ్చినాయి. అనేక మాటలు పోయి మేము రీహాబిలిటేషన్ ప్రయత్నించాం. ఇప్పుడు మూసీ అది క్లియరెన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఎప్పటి నుంచో పేదవాళ్ళంతా ఆప కప్ప వేసుకున్నారు. దాన్ని పేదవాళ్ళకి ఎక్కడ అన్యాయం జరగకుండా వాళ్ళ ప్రత్యామ్నాయ సౌకర్యం చూపిస్తూ మూసీ ప్రక్షాళన జరగాల్సిందే. మూసీ ప్రక్షాళన జరగడం ద్వారా హైదరాబాద్గా సుందరీకరణ అవుతుందన్న ఉద్దేశం కాదు, కానీ అనేక పద్ధతుల్లో ఉన్నటువంటి ఈ భరించరాని వాసన, రకరకాల పద్ధతుల్లో కుళ్ళిపోయిన భూమి నుంచి వచ్చేటువంటి దోమలు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది చూసాం. అందువల్ల మూసీ ప్రక్షాళన జరగాల్సిందే. అయితే పేదవాళ్ళకి కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, కొంతమంది దాన్ని అడ్డం కొట్టే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అలవాటు పడ్డారు కాబట్టి కొంతమంది, నేను ఎక్కువ భూములను ఆక్రమించుకొని వాళ్ళు పోతుందని చెప్పేసి భయపడేవాళ్ళు కొంతమంది, అంటే పేదవాళ్ళలో ఉన్నటువంటి సంపన్నులు కొంతమంది దాన్ని అడ్డం కొడుతూ ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, ప్రత్యామ్నాయంగా మేము దాదాపు పదహారు వేల ఇండ్లు అరవై వేల ఇండ్లు రెడీగా ఉన్నాయంటున్నారు. నా విజ్ఞప్తి ఏంటంటే ముందు వాళ్ళందరినీ తీసుకెళ్ళి ప్రత్యామ్నాయ భవనాలు పెట్టేయండి, ఆ తర్వాత దాన్ని ఖాళీ చేయించండి. ఇప్పుడు మేము కొంచెం ఖాళీ చేస్తున్నాం, మేము ప్రత్యామ్నాయం వాళ్ళు ఇస్తున్నామంటే వాళ్ళు ఎక్కడున్నారు? ఇప్పుడు ఉన్న పొలాన్ని తీసేస్తే నడి నుంచి ఉండాలన్నా వాళ్ళు షెల్టర్స్ పెడుతున్నారా, సపరేట్ క్యాంపులు అరేంజ్ చేస్తున్నారా, రీహాబిలిటేషన్ సెంటర్ అరేంజ్ చేస్తున్నారా? అదేం లేదు కదా. అలాంటప్పుడు మీరు ఎప్పుడైతే ప్రత్యామ్నాయంగా మేము ఏర్పాటు చేసాం, డబుల్ బెడ్రూమ్స్ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు, వీళ్ళందరినీ ఖాళీ చేసి తీసుకుని అక్కడ పెట్టండి, దీన్ని ఖాళీ చేయించండి. అందుకని దాన్ని ఖాళీ చేయ వాళ్ళని ప్రత్యామ్నాయం చూపించకుండా చూపిస్తా అని చెప్పేసి అరచేతిలో స్వర్గం చూపించి మీరు బయటికి వెళ్ళిపోయినట్టు ఎక్కడ పోతారు వాళ్ళు? వాళ్ళు పోతే మీరు సపరేట్గా క్యాంప్స్ ఏమైనా పెట్టారా? పెట్టలేదు కదా. అందువల్ల ప్రత్యామ్నాయం చూడాలి. చివరగా.